జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలంలోని నెట్టెంపాడు గ్రామ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత, వసతుల లేమి వంటి సమస్యలపై నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉండాల్సి ఉండగా కేవలం నలుగురు మాత్రమే పనిచేస్తున్నారని, దీంతో విద్యార్థుల భవిష్యత్ ప్రమాదంలో పడిందని తెలిపారు. విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా ముగ్గురు ఉపాధ్యాయులను వెంటనే నియమించాలని ఆయన డిమాండ్ చేశారు. పాఠశాలలో బాత్రూం సదుపాయం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వంటగది లేక ఆఫీస్ రూంలోనే వంట జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అది.
పైకి లేపుతుంది సార్.
మార్నింగ్ పిల్లలు, నేను ఎవరో తెలుసా? ఏం పేరు నా పేరు? దొంగల రంజిత్. ఎన్నో తరగతి వరకు ఉంది స్కూల్? ఎయిత్ వరకు ఉందా? సార్లు అందరు వస్తారా? బాగా చెప్తున్నారా? కరెక్ట్ చెప్పండి. చదువు బాగుంటుందే? ఏ ఏ సబ్జెక్టులు జరుగుతలేవు?
Hindi, Hindi, English, Hindi, English, Telugu.
వాళ్ళకి ఎంతవరకు వాళ్ళ సబ్జెక్ట్ ఒకటే చెప్తారు. అంటే మీకు ఏ
సార్ వీళ్ళకి సార్ వాళ్ళు లేరు, ఇంకా తాగి యాక్సిడెంట్ అవుతున్నాయి, జాగ్రత్తగా చెప్పడానికి.
చెప్పడానికి, జాతి భద్రతను కాపాడడానికి పోలీసులు. అనుష, ఏ క్లాస్ అమ్మా? Eighth class. ఏం కావాలనుకుంటున్నావు అమ్మా? నువ్వు కూడా పోలీసేనా? ఓకే. నువ్వురా? నువ్వే నువ్వే ఏ పేరు? నీ పేరు?
My name is
Kalyan. Okay, ఏం కావాలనుకుంటున్నావు? డాక్టర్. ఎందుకు? పైసలు సంపాదిద్దామని, పేదవాళ్ళకు వైద్యం అందించాలి. Okay, very good. చదవాలని మంచిగా చదివితే మరి మీ సారలో చెప్పాలా? మీ సారలో చెప్తే మీ సీడ్ పది దొరకపోతున్నారా మళ్ళీ?
తక్కువ
చెప్పాలా, గట్టిగా చదువుతామని చెప్పాలా?
తీసలేము
సారలో కూడా పోవాలి ఒక రోజు సార్ కూడా రోజు పిల్లలకు పోయి చెప్పాలా? వచ్చి చెప్తారు కదా, చదువు విలువ మనల్ని తెలియదు కదా, కాబట్టి మనం మనమే తెలిసేటట్టు చేయాలి. మన తల్లిదండ్రులు చదువుకోలేదు కదా, కాబట్టి వాళ్ళ విలువ తెలియదు. వాళ్ళ విలువ తెలిసి చదువు విలువ తెలిసేటట్లు చేసి ఏమి మనం కూడా చెప్తాము, మేము కూడా చెప్తాము, మాలాంటి వాళ్ళం కూడా చెప్తాము. అందుకోసమని గట్టిగా మీరైతే మంచిగా చదవండి. కష్టాలు ఉన్నాయని వెనకడుగు వేయద్దు. కష్టాలు ఉన్నప్పుడే గట్టిగా నిలబడి పోరాడి వాటి నుంచి గట్టిగా నేర్చుకొని చదువుకొని ముందుకు పోవాలి. మొన్న ఒకరు కలెక్టర్ అయినారు, ఆయన గొర్రెలు కాసుకుంటూ కలెక్టర్ అయినాడు. మరి ఆయనకి మీలాగా ఏం అడ్డం రాలే. సార్ మా సార్ మా ఆయన గొర్రెలు కాయమంటున్నారని ఏం చెప్పలే. ఆ గొర్రెలు కాస్తూనే కష్టపడి చదువుకుంటా ఆయన, మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వసతులు లేవో, బాత్రూమ్స్ లేవు, అక్కడ డోర్స్ లేవు, బాత్రూమ్ అట్లాగే సరిగా అది లేదు, తర్వాత టీచర్స్ లేవు. మనకు చదువు అంటే మంచి కూడా ఇంకా పెయింట్ స్టైల్ అవి కాదు, టీచర్లు మంచిగా ఉన్నారా లేదా అదొకటి చూసుకోండి, సరేనా? ఓకే, చెప్తాం మేము కలెక్టర్ దృష్టి తీసుకొని పోయి చెప్పి మాట్లాడతాం, ఓకేనా? నమస్కారం, నేను గొంగల రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ఈరోజు ధరూర్ మండలం నెట్టెంపాడు గ్రామానికి రావడం జరిగింది. గ్రామాలలో ఉన్నటువంటి సమస్యల గురించి తెలుసుకోవడానికి ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల లోపల విద్యార్థులు ఉండి టీచర్లు లేక పేద విద్యార్థులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, అట్లాగే సరైనటువంటి వసతులు లేక, అంటే తాగునీరు కావచ్చు, టాయిలెట్ రూమ్స్ కావచ్చు, అనేక రకాలుగా వంట విషయంలో కావచ్చు, అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకంగా గత కొన్ని రోజుల నుంచి నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గ్రామాల పర్యటన చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ధరూర్ మండలంలోని నెట్టెంపాడు గ్రామానికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం అక్కడనే నెట్టెంపాడు గ్రామంలోనే ఇప్పటిదాకా మనం ప్రభుత్వ పాఠశాలని అక్కడ విజిట్ చేసినాం. ఆ ప్రభుత్వ పాఠశాల లోపల కేవలము మూడు శాంక్షన్ పోస్టులు, ఒక డిప్యూటేషన్ పైన వచ్చినటువంటి ఒక టీచర్, నలుగురు మాత్రమే ఉన్నారు. పిల్లలకి టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతున్నారు, బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిదవ తరగతి వరకు చదువుతున్నారు. యాక్చువల్గా ఆర్టీ యాక్ట్ ప్రకారం అక్కడ ఎనిమిది మంది ఉండాలి, సిక్స్ ప్లస్ టూ ఉండాలి, ఎనిమిది మంది టీచర్లు ఉండాలి. కానీ కేవలం నలుగురు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. అంటే అక్కడ సోషల్ జరుగుతలేదు, తెలుగు జరుగుతలేదు, హిందీ జరుగుతలేదు, మూడు సబ్జెక్టులు జరుగుతలేవు అని చెప్పేసి అక్కడ విద్యార్థులు బాధపడుతున్నారు. ముగ్గురు టీచర్లతో మీరు విద్య ఎట్లా నేర్చుకుంటారని చెప్పేసి అని దానికి తోడుగా ఇవన్నీ ఈ రకంగా చూస్తారు. అంటే ఇప్పటికే ఇక్కడ రెండు గేదెలు చనిపోయినాయి, కరెంట్ షాక్ కొట్టి రెండు గేదెలు చనిపోయినాయి, కరెక్ట్? కాబట్టి ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నటువంటి ప్రకారమే మాట్లాడుతా ఉన్నాం ఈరోజు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలా, లేని పక్షంలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో ఏవైతే వసతులు లేవో వెంటనే వాటిని పూర్తి చేయాలా, అట్లాగే అక్కడ టీచర్లను కూడా రిక్రూట్ చేయాలా. త్వరలోపల ఈ వాస్తవ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మా వంతు ప్రయత్నంగా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం.